దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, నిన్నటి కాలంలో అనగా ఇరవైవ తారీఖున చీరాల నుండి నేను, నా ప్రియ భార్య, మేము ఇరువురు కలిసి చిలకలూరిపేట దైవ సన్నిధిలో జరుగుచున్న ఆ మహాకూటాలలో ఉదయకాలపు కూడికలో పాలు పంపులు పొందడానికి వెళ్ళి కొంతసేపు ఆ స్థలంలో దైవ సన్నిధిని గడిపి రావడం జరిగింది. అయితే ఇప్పుడు ఏక శనివారం రాత్రి జరుగుతున్న ఆ కూడికలను కూడా నేను టీవీలో లైవ్లో చూశాను. చూస్తూ ఉన్నప్పుడు మరొక దృశ్యం కూడా లైవ్లో జరగట చూశాను. ఏంటి అది? మహా నాటకములు అనే ఆ లైవ్ కార్యక్రమం పెట్టి కొద్దిసేపు నేను విన్న తర్వాత నాలో బాధ కలిగి ఈ వీడియో చేయాల్సి వస్తుంది. మేము కన్నులార వెళ్ళి ఆ పేటకి వెళ్ళి ఆ మహాసభల కార్యక్రమంలో మా కన్నులతో మేము చూచి ఎక్కడెక్కడో ప్రాంతాల నుండి అదొక అరణ్య ప్రదేశంలాగా దూరంగా పేటకు దూర ప్రాంతంలో రాజంపేట అనే స్థలంలో ఆ పొలాలలో ఆ కూడికలు జరుగుతూ ఉంటే ఆశ్చర్యం అనిపించింది. ఇది మానవుల వల్ల అయ్యే పనులు కావవి. మనమేదో దూరంగా ఉండి అవి మహానాటకములు అని చెప్పినంత మాత్రాన ఏమైంది మీకు? ఎందుకు అలా చేస్తున్నారు? దేవుని కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు దేవుని పిల్లలమైన మనం ఆటంకపరచటం, దానికి ఒక లైవ్ కార్యక్రమం ఏర్పాటు చేసి నాటకములు, మహానాటకములు అనే మాట ఆ టైటిల్ మీద ఆ కార్యక్రమాన్ని పెట్టి మీరు అలా చేసినప్పుడు మీకు వచ్చిన లాభము ఏమిటి? దాని ద్వారా మీరు ఏం పొందుకుంటున్నారు?
అక్కడ దేవుని సన్నిధి అనే పేరున దైవ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎందుకంటే నేను ఒక సంఘ కాపరిగా, ఒక దైవదాసునిగా, వారు కూడా దేవుని పిల్లలని నేను కూడా వారితో కలిసి నిన్నటి ఉదయకాలం మందు ఆ మహాకూటములలో నేను కూడా నా కన్నులారా తిలకించి నేను కూడా వారితో కలిసి ఆరాధన చేసుకోవడానికి ప్రభు నాకు ఒక ధన్యత ఇచ్చాడని భావించి నేను ఆనందిస్తున్న సందర్భంలో ఈ మహానాటకములనే ఆ కార్యక్రమాన్ని చూచి బాధ కలిగి ఈ వీడియో చేయాల్సి వచ్చింది. ఎందుకు అలా చేయడం, దేనికి అలా చేయడం అని చేయాలని ఎందుకు అనిపించింది? దయచేసి మనం ఎదుటి వారిని మనకంటే యోగ్యులు అని తలంచి ఉండాలని పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో రెండవ అధ్యాయంలో మూడవ వాక్యంలో రాయగా మనం చూస్తాం. కనుక మనం ఒకరికొకరము ప్రేమ కలిగి ఉండడం మంచిది కదా. అక్కడ మీటింగ్ చక్కగా జరుగుతున్నాయి కదా, ఎందుకు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు? బాధ అనిపించింది. దయచేసి మీకు ఒక విషయాన్ని చెప్పాలని నేను ఆశిస్తున్నాను. అది ఒక ఉపమానంతో చెప్పాడు. గోధుమలు పెరుగుతున్నాయి, గురుగులు కూడా పెరుగుతున్నాయి. ఆ యొక్క యజమానుడు ఆ యొక్క దాసులకు ఒక విషయం చెప్పాడు. ఆ రెండింటినీ పెరగనివ్వండి, వాటిని కోతకాలం వరకు అలాగా ఉండనివ్వండి, కోతకాలం వరకు అలాగా ఉండనివ్వండి. గోధుమలు అంటే దేవుని కుమారులు అని, దేవుని రాజ్య సంబంధులు అని, గురుగులు అంటే శత్రువులని, అపవాది సంబంధులని మనం అర్థాలు అక్కడ చూస్తాం. న్యాయం తీర్చే దేవుడు తీరుస్తాడు కదా, ఎందుకు మనం తొందరపడాలి, అక్కస్సు పడాలి? అది ఒక అరణ్యంలాగా ఉంది ఆ ప్రదేశం. పోతూ ఉంటే వస్తూ ఉంది, పోతూ ఉంటే వస్తూ ఉంది. ఏంటి ఇంత దూరంలో ప్రజలు వేలాది మంది, వేలాది మంది.
వేలాది మంది మా కన్నులతో చూసి, ఏంది ఇదొక అరణ్య ప్రదేశంలాగా, ఎక్కడో దూర ప్రాంతం, పేట నుండి చాలా దూరం, అంత దూరంలో పొలాలలో అన్ని వేల మంది దేవుని ఆరాధన చేసుకోవడానికి ఆ స్థలానికి వచ్చారు అంటే మానవ యొక్క మానవుని యొక్క ప్రయత్నము అది కానీ కాదు. మానవుని ప్రయత్నం అయితే అది ఒక పూట లేదా రెండు పూటలు, సరాసరి నాలుగు రోజుల పాటు అక్కడ రాత్రనక పగలనక దేవుని ఆరాధిస్తున్నారు కదా, దేవుని పని జరుగుతుంది కదా. దయచేసి అవి నాటక కూటాలు కాదవి, నిజముగా దేవుని మహాకూటాలవి. చిలక సన్నిధి కాదది, దేవుని పలుకు సన్నిధి. నేను సాక్ష్యం ఇస్తున్నాను, ఎందుకంటే ఎంతోమంది అక్కడ మార్పు చెంది నాలుగు దిక్కుల నుండి సొంత ఖర్చులతో వ్యయ ప్రయాసతో అన్ని వేల మంది ఆ ముందు రోజే పంతొమ్మిదో తారీఖున ముందు రోజే వచ్చి పడగాపులు పడి దేవుని సన్నిధిని అనుభవించాలని తండోపతండాలుగా ఆ ప్రజలు రావడం మేము కన్నులార చూచి ఆ ఆనందంతో మేము ఉన్నప్పుడు మీరు ఈ వీడియో పెట్టినప్పుడు బాధ అనిపించింది. ఎక్కడో దూరంగా ఉండి మీరు అలా మాట్లాడకూడదు అని, అలా చేయడం ద్వారా మీకు వచ్చిన లాభం ఏమి ఏమిటి, ఏమైంది, ఏం జరుగుతుంది? దయచేసి నా ప్రియమైన దేవుని బిడలారా, మీకు వాక్యం చదివి వినిపిస్తాను. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై వాక్యంలో, కోత కాలము వరకు రెంటిని కలిపి ఎదుగనీయుడి, కోతకాలమందు గురుగులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి గోధుమలను నా కొట్టులో చేర్చిపెట్టుడని కోతగండ్రతో చెప్పుదును అనెను. ముందుగా గురుగులను కట్టలు కట్టి అగ్నిలో కాల్చివేయండి, గోధుమలను నా కొట్టులో చేర్చమని కోతగండ్రతో నేను చెప్పుదును. ప్రియ దేవుని పిల్లలారా, మనము ఒక మంచి కార్యక్రమం జరుగుతున్నప్పుడు ప్రోత్సాహపరచడానికి ఆ కార్యక్రమం పక్షంగా మనం కూడా దైవ సేవకులం కదా, మనం ఒకరికొకరు గౌరవించుకుంటే మంచిది. ఒకవేళ మీకు లోపము కనిపిస్తే వ్యక్తిగతంగా మాట్లాడవచ్చు, దాన్ని సరిచేసుకోవచ్చు. అంతేకాని ఇలాంటి నాటక కూటాలని, మహానాటక కూటాలని ఆ పోస్టు చూసి చాలా విచారపడ్డాను, చాలా బాధపడ్డాను. ఏమైంది మీకు అని నేను అడుగుతున్నా. ఎందుకు అలా చేయడం? వారేదో లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టుకొని ఘనంగా గంభీరంగా మహాకూటాలని పేరు పెట్టుకొని అనేక మంది మార్పు చెందిన వారికి బాప్తిస్మములు ఇవ్వడం, గుండె పగిలిన వారి జీవితాలకు దేవుని మాటలు చెప్పి ఆ గాయాలు కట్టడం, మంచి వర్తమానాలు అక్కడ నేను కూడా లైవ్లో వింటున్నాను. నేను కూడా వెళ్ళి నా కనులతో చూసి ఆనందించాను. ఈరోజు కూడా శాలెం రాజు గారితో నేను కలుసుకున్నది లేదు, ఆయనతో మాట్లాడింది లేదు, నాకు అసలు తెలియదు. దైవ సన్నిధి అని ఆ ఆ యొక్క ప్రజలతో ఆ కూడికల్లో ఎప్పుడు కూడా వెళ్ళింది లేదు. నిన్ననే ఇరవై తారీఖున శుక్రవారం ఉదయకాలం అందు కూడికకు వెళ్ళడం జరిగింది. వెళ్ళాలనిపించింది. వారు కూడా దేవుని పిల్లలే కదా, మనం కూడా వారితో కలిసి దేవుని సన్నిధిని అనుభవిస్తే బాగుంటుంది, ఖాళీగా ఎందుకు ఇంటి దగ్గర ఉండాలని మెల్లగా వెళ్ళి రావడం జరిగింది. ఈలోగా ఇక్కడ ఈ వీడియో కార్యక్రమం చూచినప్పుడు చెప్పాలి కదా, నా కళ్ళతో జరిగిన విషయాలు నేను చెప్పాలి గనక చెప్తున్నాను. దయచేసి అటువంటి వీడియోలు పెట్టడం వల్ల ఒకసారి ఆలోచన చేసుకోండి. మనం ఒకరిని ప్రోత్సహించడానికి మనం దేవుని కార్యక్రమానికి సహకారంగా ఉండాలి. అంతేగాని ఇట్లాంటి వీడియోలు చేయడం వల్ల చాలామందికి బాధ అనిపిస్తుంటుంది. మనం ఎవరిని బాధ పెట్టేవారంగా కాకుండా ఇతరులకు మేలు చేసేవారంగా ఉంటే మంచిది అని నేను దైవ సేవకునిగా ఆశిస్తూ ఈ మాటలు చెప్తున్నాను.
నా కన్నులారా నేను చూచి జరిగిన విషయాలు నా కన్నులతో చూచి వాటిని నేను జరిగింది జరిగినట్టుగా నేను మీకు చెప్తున్నాను. లక్షలాది రూపాయలు ఖర్చులు పెట్టి నాలుగు దినాలు దేవుని కార్యక్రమం అలా పెట్టడము అనేది అది మానవులకు అసాధ్యం. ఇది వాస్తవం, మనుషులకు అసాధ్యం. అది చిన్న కార్యక్రమం పెట్టుకోవాలంటే సహాయం చేసేవారు, సహకరించేవారు రారు. మరి అది నిజముగా మహాకూటాలే. అంతమంది వేలాది మంది మరి ఆ పొలాలలో మరి ఈ నాలుగు రోజులు దైవ సన్నిధిని, తండ్రి సన్నిధిని అనుభవించడానికి ఆ ప్రజలను చూచి వచ్చాను గనక నేను సాక్ష్యం ఇస్తున్నాను. నేను వెళ్ళి వచ్చాను గనక, నా కనులతో చూచాను గనక, మీ వీడియో చూసి మహానాటకములని చెప్పారు కదా, అది మహానాటకం మా నాటకం కాదు. అది అది మరి ఎవరంటున్నారో నాకు తెలియదు. నేను వెళ్ళి వచ్చాను గనక అవి నిజముగా మహాకూటాలే. మీరు చెప్పినట్టుగా మహానాటకములు కాదది. అలా అపార్థం మనం చేసుకుంటే ఒకరికి మధ్య ఒకరికి ఒక అగాధం ఏర్పడి క్రీస్తు ప్రేమకు మనం విరోధంగా ఉండుట మంచిది కాదు. మనం మంచిగా మంచి మనసుతో మనం ఆలోచించాలి. ఎక్కడెక్కడ ఉండి మీరు అక్కడ అందులో మాట్లాడొచ్చు. ఆ కార్యక్రమం పెట్టారు. నేను కనులతో చూచి నేను ఈ వీడియో పెట్టాను కనుక మనం దేవుని పిల్లలం ఒకరికొకరం గౌరవించుకుందాం, ప్రేమించుకుందాం, ఘనపరుచుకుందాం, సన్మానించుకుందాం, ప్రోత్సహించుకుందాం. దేవుని రాజ్యానికి వెళ్ళడానికి సిద్ధపడదాం. దిద్దుబాటు చేసుకొని ఆత్మ పరిశీలన చేసుకొని దేవునికి ఇంకా ముందుకు ఈ పరిచర్యను తీసుకువెళ్ళడానికి శాయశక్తుల ప్రయత్నం చేద్దాం. ఇటువంటి వీడియోలు పెట్టడం వలన ఏమీ అక్కడేమీ ఆగదు, అక్కడ ఏమీ ఆగిపోవు. మనం ఒక వ్యక్తి గురించి మాట్లాడుచున్నప్పుడు మనం అన్నీ తెలుసుకుని మాట్లాడితే బాగుంటుందని నేను ఎరిగి ఈ మాటలు చెప్తున్నాను. కనుక ఈ మంచి సమయాన మరి ఈ వీడియో పెట్టి మరి మీరు ఒకరికొకరు ప్రేమ కలిగి ఉండాలని నేను ఆశిస్తున్నాను దైవ సేవకునిగా. కాబట్టి అవి నిజముగా చిలక సన్నిధి కాదు, అది అది దైవ సన్నిధి. దైవ సన్నిధిలో అనేక మంది రక్షణ పొందుకొని చక్కగా అక్కడ ప్రార్థనలు జరిగిస్తున్నారు. చక్కగా ఆత్మీయంగా జరుగుతుంది. నేను వెళ్ళి చూసి వచ్చి సాక్ష్యం ఇస్తున్నాను. దేవుడు ఈ మాటలను వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. May God bless you. మీకు నా హృదయపూర్వకమైన వందనాలు.